సార్, నిన్న జగన్ మాట్లాడుతూ దేవుడు అంటే సీఎం గారికి భయము, భక్తి రెండు లేవు అని నిన్న జగన్.
ఆయనకు వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఉంటే మొన్న తిరుపతికి వచ్చాడు కదా. నేనేం చెప్పాను? మీరు డిక్లరేషన్ పైన సంతకం పెట్టండి. అది వెంకటేశ్వర స్వామి టీటీడీ సాంప్రదాయాలు. అబ్దుల్ కలాం పెట్టాడు కదా, పెట్టి దర్శనం చేసుకున్నాడు కదా, ఆయనకు నమ్మకం ఉంది కదా, నువ్వెందుకు పెట్టలా, ఎందుకు రాలా? Can you answer this? అంటే నువ్వు ఒక మతస్థుడు కావచ్చు, తప్పులేదు. వెంకటేశ్వర స్వామి దగ్గరికి రావడానికి ఎవరైనా సరే అన్య మతస్థులు నమ్మకం ఉందని సంతకం పెట్టాలి, డిక్లరేషన్ ఇవ్వాలి, నేను దర్శనం చేసుకోవచ్చు. ఎందుకు రాలేదు అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిందంతా ఇవే కదా. వెంకటేశ్వర స్వామి నాకు ప్రాణభిక్ష పెడితే నాకు నమ్మకం లేదు నువ్వు మాట్లాడతావా అంటే ఏంటి? ఎక్కడికి పోతున్నారు మీరు? ఒక అద్దు, ఒక లిమిటేషన్స్ ఉంటాయి. బియాండ్ లిమిటేషన్స్ ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారు, ఏం చేసినా నా ఇష్టం, అది కుదరదు. ఆ విషయం వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి. అంటే దేవుని పవిత్రత కూడా కాపాడలేని అసమర్థులం కాదు మేము. నేను I'm very clear in this. నీ ఇష్ట ప్రకారం మీరు దాడి చేస్తే ఇక్కడ కూర్చొని ఓకే పర్వాలేదు లేదంటే భయపడి పారిపోయేదానికి సిద్ధంగా లేవు. ఆ మాట చెప్తాను.
ఈ లడ్డు కల్తీ జరిగిందా లేదా విషయం చూస్తే కల్తీ జరిగిందని అన్ని రిపోర్ట్లు చెప్తున్నాయి. వైసీపీ వాళ్ళు కూడా కల్తీ జరిగింది నిజమే, కానీ మీరు ఆరోపించినట్టు జంతు కొవ్వు మాత్రం కాదు.
నేను అడిగేది ఏంటంటే ఎక్కడుంది అది అంటున్నా, లేదని ఎక్కడుంది చెప్పు. I'm asking straight question, ఎక్కడుంది? నీకు రహస్యం ఏమన్నా చెప్పారా? రాత్రి కల వచ్చిందా నీకు? నువ్వు నమ్ముకున్న దేవుడు చెప్పాడా? What are you talking? కాబట్టి మర్యాదగా చెప్తే వినాలి, అంతేగాని నేను నా ఇష్ట ప్రకారం ఆర్గ్యూ చేస్తాను అడ్డదుడ్డంగా అంటే కుదరదు. అవన్నీ all documents I'm placing before public. రేపు ఛార్జ్ షీట్ వస్తాను, అవి కూడా పెడతా. Every person in the state has to discuss about it, condemn, not only condemn. ఇలాంటి వాళ్ళు మాత్రం క్షమించరాని నేరం, మహాపాపం వీళ్ళు చేశారు. ఆ మహాపాపం చేసిన వ్యక్తుల్ని పనిష్ చేసే బాధ్యత అందరిపైన ఉంది. అదే మాధవ సేవ, మనందరి బాధ్యత.
సార్, ఉద్దేశపూర్వకంగా తప్పు చేశారని సిట్ ప్రాథమిక నివేదికలో తేలిపోయింది. సిబిఐ కావచ్చు, సిట్ కావచ్చు, దాన్ని ధృవీకరించింది సార్. అయితే ఏంటి, ఎలాంటి చర్యలు ఉండబోతారు? ఆల్రెడీ కొంత ఎఫ్ఐఆర్ జరుగుతూ ఉంది, బట్ కఠినంగా, ఎందుకంటే అనేక ప్రభుత్వాలు మారినా, అనేక పాలకులు మారినా ఇలాంటి తప్పు అంటే ఉద్దేశపూర్వకంగా ఏదైతే ఉందో విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం.
మీరే ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీరే చూస్తారు ఎలాంటి పనిష్మెంట్ దేవుడు ఇస్తాడనేది. మేము నిమిత్త మాత్రంలో దేవుడే నడిపిస్తాడు. దేవుణ్ణి దేవుడు కాపాడుకునే శక్తి ఉంది. మీరు నేను నిమిత్త మాత్రమే. మా బాధ్యత మేము చేస్తాం, మీ బాధ్యత మీరు చేయండి. అదే మాధవ సేవ. ఇంట్లో రూములో కూర్చొని పూజ చేస్తే లాభం లేదు.
సార్, ఒక చిన్న ఇష్యూ సార్. నిన్న డిప్యూటీ సీఎం గారు కూడా ఒక మాట చెప్పారు సార్. మామూలుగా ఆ,
ప్రపంచంలోనే రెండవ ఆధ్యాత్మిక కేంద్రంగా తిరుమలకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. అలాగే దేశంలోనే అత్యధిక ఆదాయం వచ్చేటటువంటి ఆలయంగా కూడా గుర్తింపు ప్రపంచంలోనే.
ప్రపంచంలోనే.
సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గీకి సంబంధించి రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు చేశారని చెప్తున్నారు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రత్యేకంగా ఒక గోశాల నిర్మించుకుంది, దాంతోనే నెయ్యి తయారు చేసుకుని ఎందుకు ముందుకు పోదు? ఈ ఆలోచన ఏమన్నా వచ్చిందా? చేస్తారు.
అవి కూడా మేము ఎక్స్ప్లోర్ చేస్తాం. అంటే ఒకటి దేవునికి చేసే సాంప్రదాయాలు ఒక యాంగిల్, ప్రసాదాలు తయారు చేయడానికి మనకు చాలా కావాలి. అది అందుకనే ఇంత మునుపు కూడా ఏం చేశారంటే పవిత్రంగా ఆవుల నెయ్యి ఎక్కడైతే తయారవుతుందో ఆ డైరీస్ నుంచే తీసుకున్నారు. దాన్ని వైలేట్ చేయడానికి తక్కువ ధరకు కెమికల్స్ మిక్స్ చేస్తే వస్తుంది కాబట్టి ఎవడైనా పర్వాలేదని వీళ్ళ కమిషన్ల కోసం ఈ పని చేశారు. కమిషన్ కూడా నేను డెలిబరేట్గా వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట దెబ్బతీయడానికి, పవిత్రత దెబ్బతీయడానికి చేసినటువంటి కార్యక్రమం ఇది. ఇక్కడ డబ్బులు గిబ్బులు అక్కడ కాకపోతే ఇంకో కొడతారు, అది వేరే విషయం. కానీ పవిత్రత దెబ్బతీయడం చాలా ప్రమాదం. That is where all of us has to understand.
Sir, ఇప్పుడు ఈ సిట్ మీద ఏమైనా కమిటీ వేయబోతున్నారా?
A set మీద?
అధికారులు.
సిట్టు మీద ఎట్లా? ఎందుకు సిట్టు మీద committee వేయడం అంటే
Sir, N D R I స్పష్టంగా మాకు కాంపిటెన్సీ లేదు అని చెప్పిన తర్వాత S I T, is it not the responsibility of the S I T to go for a competent lab to test the sample? Because entire cost, entire controversy is revolving around animal fat. And the N D R I said that they don't have competency.
నేనేమంటానంటే ఎనిమల్ ఫ్యాట్ ఎస్ అది ఎక్స్ట్రీమ్. పవిత్రత దెబ్బతీసే విధంగా కెమికల్ గీత తయారు చేసిస్తారా దేవుడికి? మాట్లాడరా దాని గురించి? ఓకే, నువ్వు సిబిఐ చెప్పింది అంటున్నారు కదా, సిబిఐ చెప్పింది కదా కెమికల్స్ మిక్స్ అయినాయని, కల్తీ అని చెప్పారు కదా, పామాయిల్ అని చెప్పారు కదా, నెయ్యి లేదని చెప్పారు కదా, ఎందుకు మాట్లాడు? మహాపాపం కదా ఇది. ఆ మహాపాపాన్ని గురించి క్షమాపణ చెప్పక్కర్లేదు దేవుడికి. తప్పుకు చెంపలేసుకోవాల్సిన పని లేదా? మీరు ఏడు కొండలు రెండు కొండలు అంటే కాదు ఇది తప్పు అని చెప్పిన తర్వాత నేను దేవునికి మొక్కున్నాను, నేను వచ్చి మొక్కు తీర్చుకుంటానని చెప్పి తిరుపతి నుంచి పాదయాత్ర చేసి ఏడు కొండలు ఎక్కి దర్శనం చేసుకుని క్షమించమని దేవుని కోరుకున్నాం. మీరు చేసిన తప్పుకు నేను క్షమాపణ కోరుకున్నాను. ఇప్పుడు ఎందుకు పోవరు మీరు? ఏమనుకుంటున్నారు మీరు? అంటే నిస్సహాయుడా వెంకటేశ్వర స్వామి? మనకు నమ్మకాలు లేవా? ఆ నమ్మకాన్ని వమ్ము చేయడానికి కానీ నమ్మకాన్ని దెబ్బతీయడానికి మీరు ఎవరండి? Who are you అని అడుగుతున్నా నేను. ఎదురుదాడి చేస్తారా మీరు? ఎవడిచ్చాడు ఈ ధైర్యం? నేను ఒక మాట చెప్పాను, మత సామరస్యాన్ని కాపాడుతాం, అదే మరి హిందూ మతం యొక్క పవిత్రతను కాపాడుతాం.
టీటీడీలో కూడా అన్ని మతస్థులు ఉండడానికి వీల్లేదని చెప్పాను నేను. I'm very clear. అందుకే నేను ఆ దేవునితో ఉండే అటాచ్మెంట్తో మీరు చూస్తే ఎన్టీఆర్ అన్నదానం పెడితే నేను ప్రాణదానం పెట్టాను. శ్రీవారి సేవకులు తీసుకొచ్చాం ఎక్కడికక్కడ దీన్ని ప్రమోట్ చేయడానికి. దేవాలయాల నిర్మాణానికి ఇంపార్టెన్స్ ఇచ్చాం. ఐదు వేల దేవాలయాలు కడుతున్నాం. అన్ని క్యాపిటల్స్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కడతాం. ప్రపంచంలో హిందూస్ ఎక్కడుంటే అక్కడ దేవాలయం కడతాం. దేనికోసరం? ఒక భక్తుడిగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వెంకటేశ్వర స్వామికి సేవ చేయడానికి. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. అంతేకాని నా ఇష్ట ప్రకారం చేస్తాను, ఏమైనా చేస్తానంటే కుదరదు ఇవన్నీ. నేను అడుగుతున్నా ఇక్కడవన్నీ మీరు మీరేం కాపాడతారు చెప్పండి? ఎక్కువండే మీడియా పవిత్రత కాపాడరా మీరు? ఎందుకు పూజ రూమ్లో పూజ చేస్తున్నారు మీరు? I'm asking. That is where every person in the state, in the country, first of all దేవుని యొక్క పవిత్రత కాపాడగలిగితే, దానికి మనం ప్రయత్నం చేస్తే అదే నిజమైనటువంటి మాధవ సేవ.
సార్, ఎన్డీడీబీ రిపోర్టు స్పష్టంగా ఉన్నప్పుడు మళ్ళీ సిట్ ఎందుకు ఎన్డీఆర్ఎఫ్ కాంపెనీకి
ఇది
ఎన్డీడీబీ రిపోర్టు స్పష్టంగా ఉన్నట్టు, జ- జంతు అవశేషాలు కలిసాయని చెప్పి స్పష్టంగా ఉన్నప్పుడు మళ్ళీ సిట్ ఆ- అదే ల్యాబ్కి వెళ్ళకుండా వేరే ల్యాబ్కి వెళ్ళడానికి అవసరం ఏమొచ్చింది?
ఏది ఏమైనా ఆ ల్యాబ్కు పోయినా ఏ ల్యాబ్కు పోయినా ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఆ lab report as on today ఇచ్చిన రిపోర్ట్లో కూడా మీరు చూస్తే ఏమన్నారు, మేము పూర్తిగా రూల్ అవుట్ చేయడం లేదు, కానీ మాకు ఆ టెక్నాలజీ లేదు, ఇది కమర్షియల్ కాదు, మేము ఇంటర్నల్ హౌస్లో డెవలప్ చేసుకుని దాని ప్రకారం రిపోర్ట్ ఇస్తున్నాం చాలా స్పష్టంగా చెప్పారు.
Third party
third party Reference కూడా చేయమని కూడా చెప్పారు.
reference.
అప్పుడు చెప్పినప్పుడు where is the question? First report confirm చేశారు, ఏ రిపోర్ట్లో చూస్తే చేశారు. నేను ఒకటి అడుగుతున్నా, అసత్యాలు అబద్ధాలు చెప్పే వ్యక్తుల్ని, రెండు వేల ఇరవై రెండులో రిపోర్ట్ వచ్చిందా లేదా? ఎందుకు తొక్కి పెట్టారని అడుగుతున్నా. ఆ రోజు మీరు కానీ యాక్షన్ తీసుకోనుంటే తెలుసో తెలియకో తప్పు జరిగిందని సమర్థించుకునే అవకాశం ఉంది. కానీ మీరు డెలిబరేట్గా చేశారు కాబట్టి, డెలిబరేట్గా చేయాలనుకున్నారు కాబట్టి అది తొక్కపెట్టి మీరు ముందుకెళ్లారు. అందులో కూడా మళ్ళీ ఆనాటి చైర్మన్ పిఏకి డబ్బులు ఇచ్చారు, నాలుగు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఇచ్చారు.
అంటే ఏమనుకుంటున్నారు మీరు? బుకాయిస్తే ఇదైపోతుందని. ఇంకా రేపు రాబోయే రోజుల్లో ఆ రిపోర్ట్లని చదివితే ఇంకా చాలా విషయాలు వస్తాయి. టీటీడీ బోర్డు చైర్మన్కి తెలిసే జరిగింది. మెంబర్లంతా కూడా ఎవరంటే వాళ్ళు పోయి కూర్చొని వీళ్ళ మనుషులకు పెట్టుకొని పర్చేస్ కమిటీలో నిర్ణయాలు చేస్తారు. వాళ్ళే ఈరోజు ఎదురుదాడి చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. అంటే మీరు దౌర్జన్యం చేస్తేనో లేకుంటే రౌడీజం చేస్తేనో ఇక్కడ మీ ఆటలు సాగుతాయనుకుంటే ఆ రోజులు అయిపోయినాయి. మీరే చూశారు ఈరోజు రాష్ట్రంలో. ఆ రోజు ముఖ్యమంత్రిగా నేనే ఉన్నాను. వివేకానంద రెడ్డి మర్డర్ చేసిన నెక్స్ట్ డే కత్తి నా చేతిలో పెట్టారు. ఇప్పుడు అదే చేయాలనుకుంటున్నారు. మంచి పద్ధతి కాదు. అది కూడా మీరు పెట్టుకుని దేవునితో పెట్టుకున్నారు, నాతోనే కాదు. దేవునితో పెట్టుకోవడం మంచిది కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా మక్కాకు పోవాలని ముస్లిమ్స్ అనుకుంటారు, దారుసలాముకు పోవాలని జెరూసలాముకు పోవాలని క్రిస్టియన్స్ అనుకుంటారు. అదే సమయంలో తిరుపతికి వచ్చి దర్శనం చేసుకోవాలని హిందువులు కోరుకుంటారు. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వస్తే అంత మోక్షం వస్తుందని, అదే మరి వాళ్ళ జీవితానికి విముక్తి వస్తుందని కోరుకుంటారు. అలాంటి పవిత్రమైన వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవడం మంచిది కాదు. నేను ఎప్పుడూ నమ్ముతాను, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి, ప్రజల్ని కాపాడేది వెంకటేశ్వర స్వామి. మనకి ఏ సమస్యలున్నా మనం ఆయన మొక్కుకొని ఆయన మీద భారం వేసి పనిచేస్తాం. అది మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగం. మనందరికి కూడా ఆ పవిత్రమైన దేవుడి మీద నమ్మకం. ఇప్పుడు జరిగింది నమ్మకం, విశ్వాసం పైన దాడి, వెంకటేశ్వర స్వామి పైన దాడి, అది మంచిది కాదు.
హిందూ ధర్మం పవిత్రత మీద మీరు ఒక్కసారైనా హిందూ ధర్మం యొక్క మన కంచి పరమాచార్యులు కానీ, కామకోటి పీఠం వారితో కానీ, లేదా ఇతర పెద్దలతో ఒకసారి చర్చించారా ఇటువంటి విషయాల మీద?
ఈ విషయం మీద
ఎటువంటి విషయాలు, ఎటువంటి సమస్యలు
అందుకే దానికి కూడా ఏం చేయాలి చేస్తాం, డెఫినెట్గా అందరికీ బ్రీఫ్ చేస్తాం.
అంత ఒక్కసారి కూడా మీరు రౌండ్ టేబుల్ ఎలా వాళ్ళని పిలవలేదు వాళ్ళని.
నేను చాలాసార్లు మాట్లాడుతూనే ఉన్నా, మొన్న కూడా కలిశాను, తిరుపతి కూడా కలిసి వచ్చా, కంచి కామకోటికి గల కంచి కామకోటిని కలుస్తున్నాం, శృంగేరిని కలుస్తున్నాం, ఈవెన్ ఇంకొక ఈయన వస్తే ఆల్ స్పిరిచువల్ లీడర్స్ని కలుస్తున్నాం, ఆల్ రిలీజియస్ లీడర్స్ కూడా కలుస్తున్నాం.
సార్
నిన్న కూడా భగవత్ కూడా ఒక గంట కూర్చొని, ఒక గంట రెండు గంటలు కూర్చొని మాట్లాడాను.
సార్
వారు చేసే సేవాభావాన్ని గుర్తించి ఏ విధంగా ముందుకు పోవడం పోవడం కోసం దేశం యొక్క నేషన్ క్యారెక్టర్ is important. నేను అందుకే ఎన్ని మీ మీటింగ్లో నేను చూస్తూ ఉంటారు, ఎక్కడి నుంచి వచ్చిందంటే హిందూ కుటుంబ విలువలు ఎక్కడి నుంచి వచ్చింది? లెగసీనే కదా. ఆ లెగసీ ఎక్కడి నుంచి వచ్చింది? హిందూ ధర్మం నుంచి కదా మనకందరికీ వచ్చేది. చిన్నప్పటి నుంచి ఏం చేయాలని మన కుటుంబంలో పెద్దలు చెప్పిన సాంప్రదాయాల ప్రకారమే కదా. మీరు వేరే మతాల్లో ఉండే ఉన్నారు, వాళ్ళ వాళ్ళ గౌరవాలు వాళ్ళకు ఉన్నాయి. మనం ఎందుకు చిన్నప్పుడు అనుకుంటాం పెళ్ళి అవుతానే, స్వర్గంలో జరిగింది పెళ్ళి, విడాకులు ఇవ్వడం కరెక్ట్ కాదు. అది హిందూ ధర్మం కాదా? కలిసి ఉండాలి భార్య భర్త పిల్లలు, ఇది హిందూ ధర్మం కాదా? ఈ విలువలు ఎక్కడున్నాయి? ఈ సెక్యూరిటీ ఎక్కడుంది? ఫ్యామిలీ సెక్యూరిటీ ఇవన్నీ. That is where we derived. We are fortunate. నేను ఇక్కడ చెప్పడం కాదు, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ చెప్తున్నా ఇది. కాబట్టి ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని మనం కాపాడుకుంటూ ముందుకు పోవాలి.
సార్, అదే పీరియడ్లో కొన్ని అదర్ టెంపుల్స్ కూడా కల్తీ జరిగిందని
శ్రీశైలం కూడా ఈ లడ్డు.
సిట్ ఐడెంటిఫై చేసింది.
నేనేమంటానంటే డెలిబరేట్గా చేసినప్పుడు ఎక్కడ వీలైతే అక్కడ చేశారు.
Around ten temples.
పది టెంపుల్స్ ఇక్కడ చేశారు, రెండు వందల పంతొమ్మిది టెంపుల్స్ పైన దాడి చేశారు. కడాన వీళ్ళు చేసిన పని దేశంలో ఉండే దేవాలయాలు కూడా వీళ్ళ అపవిత్రత అక్కడ కూడా స్ప్రెడ్ చేసే పరిస్థితికి వచ్చారు. ఎందుకు? మేనేజ్మెంట్లో ఉన్నారు, గవర్నమెంట్లో ఉన్నారు. అది డేంజర్. ఓసారి ఎవడో చిన్న ఆఫీసర్ తెలియకుండా చేస్తే వాడిపైన యాక్షన్ తీసుకుంటా. పరకామణి కేసులో సెటిల్మెంట్ చేస్తారా మీరు? ఏంటండి, దేవుని విషయంలో దొంగతనం జరిగిందంటే మీరు సెటిల్మెంట్ చేసి ఇటీవల వస్తే దాన్ని సమర్థిస్తారు. ఏముందండి, అతను తీసుకున్న డబ్బుల కంటే ఎక్కువ ఇచ్చాడంట. అంటే ఏం మాట్లాడతారండి? First of all you don't have any belief. ఇది దొంగతనం జరిగింది, దేవుని సొత్తు దొంగతనం జరిగింది, ఇది తప్పు, ఇది పాపం అనే నమ్మకం మీకు లేదు. నమ్మకం లేదు కాబట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఏమనుకున్నారు నాకైతే అర్థం కాదు. అంటే ఏమైనా మేము తిడతాం, ఏమైనా మాట్లాడతాం, జరిగిపోతుంది, నో విలువలు, నో క్యారెక్టర్, ఏదైనా చేస్తా. ఎక్కడికి పోతున్నాం మనం? మేము ఈరోజు మీరు చూస్తున్నారు ఎక్కడ బూతులు మాట్లాడుతున్నామండి మేము? ఇంకా బూతులు ఏంటండి మీరు? అంటే మీరు ఏమనుకుంటున్నారు నాకైతే అర్థం కాలేదు. నీ ఇష్ట ప్రకారం బూతులు అంటే మనకు ఆ బూతులు విన్న తర్వాత నా జీవితంలో ఒకటేసారి నేను కుంగిపోయాను అసెంబ్లీలో. నా జీవితంలో ఎప్పుడు ఏడాల, కళ్ళ నీళ్ళు రాలా, ఫస్ట్ టైం నా లైఫ్లో. నా ప్రాణం మీద కూడా, నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసినప్పుడు మీరు చూడండి నా ఫోటో, భయపడలా. అలాంటి మైండ్ గేమ్ ఆడతారా? క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారా మీరు? ఏమనుకుంటున్నారు? ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు దేవుని విషయం మాట్లాడదాం. ఇక్కడ అన్ని విషయాలు ఏం చేయాలి హ్యాండిల్ చేద్దాం.
Sir, overall.